ఆమె రాబోయే తరాలకు వ్యవసాయంపై అవగాహన కల్పిస్తున్నారు. వాతావరణ మార్పులు, సాగు నైపుణ్యాలను చాలా సులువుగా విద్యార్థులకు నేర్పిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులోని ఇక్రిశాట్ శాస్త్రవేత్త doctor Ravula Padmaja World Food Prize Foundation వారి ఆధ్వర్యంలో ఇన్స్పైరింగ్ the next generation అవార్డును సొంతం చేసుకున్నారు. ఏఐ టెక్నాలజీని వ్యవసాయ రంగంలో ఇక్రిశాట్ వినియోగిస్తోందంటున్న డాక్టర్ పద్మజతో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
ఇక్రిశాట్ అనేది పరిశోధనలో రోజు రోజుకు ముందడుగు వేస్తుంది. ఆ భాగంలోనే యువతను ఇన్స్పైర్ చేయటం, అలాగే కొత్త వంగడాలు కనిపించ కనిపెట్టడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఇక్రిశాట్ అనేది వ్యవసాయ రంగంలో మరో ముందడుగు వేస్తుంది. అదేవిధంగా వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అనేది కూడా ఒక అత్యుత్తమ పురస్కారాన్ని కూడా ఈ ఇక్రిసాట్కి చెందినటువంటి డాక్టర్ పద్మజ రావుల కైవసం చేసుకున్నారు. రాబోయే తరానికి ఆ వ్యవసాయంపై వేరే ఇతర దేశాల విద్యార్థులకి కూడా అవగాహన కల్పించడం వల్ల ఈ అవార్డుని సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం ఆమె మన దగ్గర ఉన్నారు. దీని గురించి పూర్తి వివరాలు కనుక్కుందాం. మేడం, ముందుగా ETV తరపు నుంచి మీకు అభినందనలు madam.
Thank you so much.
అదేవిధంగా ఈ అవార్డుని మీరు ఎలా సొంతం చేసుకున్నారు?
ఈ అవార్డు ఏంటి అంటే యంగ్ జనరేషన్ వచ్చే రాబోయే యు యువతకి యూత్కి ఎలాగా ఇన్స్ అగ్రికల్చర్ కానీ, రూరల్ ఇష్యూస్ కానీ, సోషల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో మన రూరల్ ఏరియాస్లో వాటి మీద అవగాహన, ఫుడ్, న్యూట్రిషన్ వీటి మీద అవగాహన తెలవడానికి మేము ట్రైనింగ్ ఇస్తామన్నమాట వాళ్ళకి. సో ఈ స్టూడెంట్స్ ఎనభై దేశాల నుంచి డిఫరెంట్ స్టూడెంట్స్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్లో వాళ్ళని ప్లేస్ చేస్తారు. వీళ్ళు ninth to twelfth class students. So అక్కడ హై స్కూల్ స్టూడెంట్స్ అంటారు, ఆ ఏజ్ వాళ్ళనే వస్తారు వాళ్ళు. సో మన దగ్గరికి రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు అంటే పదిహేను మంది స్టూడెంట్స్ని నేను గైడ్ చేశాను. రకరకాల టాపిక్స్ స్టూడెంట్ ఇంట ఇంట్రెస్ట్ని బట్టి మా ప్రాజెక్ట్స్లో ఏవైతే మేము చేస్తున్నామో దానికి మ్యాచ్ చేసుకుంటూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామన్నమాట. దీంతో పాటు వాళ్ళు ప్రతి సా ప్రతి స్టూడెంట్ ఒక వారం రోజుల పాటు ఏదైనా ఒక రూరల్ గ్రామంలో వెళ్ళి ఒక వారం రోజులు కమ్యూనిటీస్తో ఉండి వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ కట్టు బొట్టు తిండి ఏంటి అనేది, వాళ్ళు ఎలా వ్యవసాయం చేస్తున్నారు, అక్కడ స్కూల్స్ ఏ ఉన్నాయి, వాళ్ళ దినచర్య ఏంటి, ఇవన్నీ నేర్చుకుంటారు. సో ఇలా ఈ ఫిఫ్టీన్ స్టూడెంట్స్ నేను ట్రైన్ చేసి ఇక్రిసాట్ మేము ట్రైన్ చేసాం కాబట్టి ఈ అవార్డు ఇక్రిసాట్కి, అండ్ సిన్స్ ఈ స్టూడెంట్స్ అందరు నా దగ్గరికి వచ్చారు కాబట్టి ఈ అవార్డు స్పెసిఫికలీ నాకు ఇచ్చారు. బట్ ఈ అవార్డు అసలు నాకు అని కాకుండా ఈ అవార్డు యువతరంకి యాక్చువల్లీ ఎలా వాళ్ళు ఇన్స్పైర్ అవ్వాలి, ఎలా రాను రాను వ్యవసాయం ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అవుతుంది, కాన్ఫ్లిక్ట్స్, యుద్ధాలు అవుతున్నాయి, ఇవన్నీ. సో మనకి ఆహారం అయితే కంపల్సరీ కావాలి కదా, ఈ ఆహారం ఎలా పండించాలి అనేది, అండ్ ఏంటి డిఫరెంట్ లింక్స్, ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకుంటూ మనం ప్రొడక్షన్ ఎలా ఇంక్రీజ్ చేయాలి, న్యూట్రిషన్కి మనం ఎలా వాళ్ళకి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇవన్నీ చేయొచ్చు అని చెప్పేసి చెప్పడానికి. సో ఈ అవార్డు ఇక్రిసాట్కి, నాకు, యూత్కి, అందరికీ అవార్డు యాక్చువల్లీ.
అంటే మన దగ్గరికి వచ్చిన విద్యార్థులు ఈ కట్టుబొట్టు సంప్రదాయాలతో పాటు వ్యవసాయం కూడా నేర్చుకుంటున్నారంట. ప్రధానంగా ఏ అంశాలను వారికి నేర్పిస్తారు?
సో స్టూడెంట్ ఇంట్రెస్ట్ని బట్టి మేము వాళ్ళకి టాపిక్ ఇస్తాము. సో లైక్ ఒక స్టూడెంట్ ఏమో ఈ కామన్ ప్రాపర్టీ రిసోర్సెస్, గ్రామంలో ఒకప్పుడు ఏంటి అంటే కామన్ ప్రాపర్టీస్ అంటే కొన్ని ఫారెస్ట్లు, కొన్ని గ్రేజింగ్ ల్యాండ్స్, అది ఎవరివి కావది గ్రామంది, అలాంటివి అవి న్యూట్రిషన్కి ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి, అవి న్యూట్రిషన్కి ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి, విమెన్ ఎలా కామన్ ప్రాపర్టీస్ నుంచి లైక్ you know వాళ్ళు పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అవన్నీ తెచ్చుకుంటారు. కొంతమంది అదే వాళ్ళ జీవనోపాధి కూడా అవుతుంది, అదే సేల్ చేస్తారు. సో ఈ కామన్ ప్రాపర్టీ రిసోర్సెస్ని ఎలా, దానికి రూల్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది, ఇంకా మన దగ్గర ఎలా ఉన్నాయి, వాళ్ళ దగ్గర అలాంటి కామన్ ప్రాపర్టీస్ ఉంటే వాళ్ళు ఏం చేయొచ్చు అనేది అలా అదొక టాపిక్ అయితే, కొంతమందికి వాటర్ వాటర్ని ఎలా కన్జర్వ్ చేసుకోవాలి, వాటర్ అగ్రికల్చర్కి వాటర్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలాంటి క్రాప్స్కి ఎంత వాటర్ కావాలి ఏంటి అనేది నేర్చుకోవడానికి కొంతమంది వస్తారు.
ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన విద్యార్థులు కావచ్చు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఎనభై దేశాల నుంచి కూడా ఎనభై ఐదు మందిని దాకా పిక్ చేసుకుని వాళ్ళందరినీ కూడా వివిధ ప్రాంతాలకు పంపిస్తామంటున్నారు. మన దగ్గరకు వచ్చిన విద్యార్థికి ఎన్ని రోజులు మనం ట్రైనింగ్ ఇస్తాం, ఫీల్డ్ విజిట్ ఎన్నాళ్ళు ఉంటుంది, ఇక్కడ నుంచి వాళ్ళని ఎప్పటికి మళ్ళీ పంపిస్తాం, అలాగే ఎలా ఎంపిక చేస్తారు వాళ్ళని?
ఓకే, సో ఈ ఫస్ట్ నేను ఎంపిక ప్రాసెస్ నుంచి స్టార్ట్ చేస్తాను. యూజువల్గా ఏంటంటే వాళ్ళు ఈ వరల్డ్ ఫుడ్ ప్రైజ్ ఫౌండేషన్ వాళ్ళు ఒక కాల్ ఇష్యూ చేస్తారు. ఈ సంవత్సరం ఈ థీమ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంవత్సరం వాటర్ అనే థీమ్ ఉంటుంది, ఒక సంవత్సరం క్లైమేట్ చేంజ్ అనే ఒక థీమ్ ఉంటుంది. సో ఆ థీమ్ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. సో స్టూడెంట్స్ అక్కడ హై స్కూల్ స్టూడెంట్స్ వాళ్ళ స్కూల్ టీచర్స్ ఎవరైనా ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎస్సే రాసి సబ్మిట్ చేస్తారు. అలా వాళ్ళకి లక్షల ఎస్సేస్ వస్తాయన్నమాట. అందులోంచి వాళ్ళు ఫిల్టర్ చేసుకొని ఒక వెయ్యి మందినో, పన్నెండు వందల మందినో, ఎనిమిది వందలు, పదిహేను వందల మందిని వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేస్తారనమాట. యూత్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. అక్కడ ఈ సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ వచ్చి ఒక one minute two minute pictures ఇస్తారు. వాళ్ళు రాసిన ఎస్సే మీద వాళ్ళు ఏంటి అసలు వాళ్ళ ఐడియా ఏంటి, వాళ్ళు ఏం నేర్చుకోవాలనుకున్నారు, ఆర్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రపంచంలో ఈ ప్రాబ్లం ఉంది, దీన్ని ఇలా సాల్వ్ చేయొచ్చు, ఇది మా సొల్యూషన్ అనేదో ఆ టాపిక్ని బట్టి వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ బట్టి వాళ్ళు సో ఈ one to two minute pictures వాళ్ళు ఇస్తారనమాట. ఆ ప్రెజెంటేషన్ని చూసి వాళ్ళ ఎస్సేని కంపేర్ చేసి ఒక ఎయిటీ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. ఆ ఎయిటీ స్టూడెంట్స్ని వాళ్ళు ఎయిటీ డిఫరెంట్ కంట్రీస్ ఉండొచ్చు, లేకపోతే ఎయిటీ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ గ్లోబలీ ఎక్కడైనా. ఇండియా కూడా లైక్ ఎంఎస్ స్వామినాథన్కి వస్తారు, ఇక్రిసాట్కి వస్తారు, వరల్డ్ వెజిటేబుల్ సెంటర్కి వస్తారు, సూరి సైకిల్ ఫండ్, సో అలా చాలా సంస్థలకి కూడా వస్తారు. సో అది that is how they select the students. ఒకసారి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నాక మన organisation interest, student interest match చేసుకుంటారు. సో ఈ ప్రాసెస్ ఏమవుతుంది అంటే స్టూడెంట్స్ ఏంటంటే ఎయిట్ వీక్స్ ట్రైనింగ్ ఇది, ఫుల్గా వాళ్ళే ఫండింగ్ ఇస్తారు అంత స్టూడెంట్స్కి. ఈ ఎయిట్ వీక్స్ వాళ్ళు జూన్ నుంచి ఆగస్ట్, ప్రతి సంవత్సరం జూన్ సెకండ్ నుంచి ఆగస్ట్ లాస్ట్ వీక్ వరకు వాళ్ళ సమ్మర్ బ్రేక్లో వాళ్ళు వస్తారు. కానీ మాతోటి వాళ్ళ ఇంటరాక్షన్ ఆల్మోస్ట్ ఫిబ్రవరి నుంచి మొదలైపోతుంది. సో మేము మేము కూడా స్టూడెంట్స్తో మాట్లాడతాం, స్టూడెంట్స్ మాతో మాట్లాడతారు, వాళ్ళ కోఆర్డినేటర్స్ మాతో మాట్లాడి అన్నీ చేసి ఫైనల్ చేస్తామన్నమాట. అలా every year two thousand eleven నుంచి ఒక స్టూడెంట్ అయితే కంపల్సరీ ఇక్రిసాట్కి వస్తున్నారనమాట.
ఇప్పుడున్న ఏఐ టెక్నాలజీకి ఇప్పుడు వ్యవసాయం పరంగా ఇప్పుడు మీ దగ్గర నుంచి విద్యార్థులకి ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు?
సో ఇప్పటి వరకు ఏఐ మీద డైరెక్ట్గా అయితే మేము ఏ స్టూడెంట్కి ఇవ్వలేదు. మేబీ ఇప్పుడు నెక్స్ట్ అవార్డు ఉండొచ్చు, నెక్స్ట్ స్టూడెంట్ ఏఐ మీద రావచ్చు. కానీ మేమేంటంటే ఇంటర్నల్గా మా స్టూడెంట్స్కి కానీ మా స్టాఫ్కి కానీ అసలు బేసిక్ ఏఐ ఏంటి అండ్ ఇక్రిసాట్ ఏఐ మీద మెషిన్ లెర్నింగ్ యూస్ చేసుకుంటూ చాలా రీసెర్చ్ కూడా చేస్తుంది, కొత్త కొత్త ప్రోడక్ట్స్ కూడా చేస్తుంది అనమాట. యాప్స్ ఉన్నాయి మా దగ్గర, దాని తర్వాత కొన్ని డేటా కలెక్షన్ టెక్నిక్స్ ఉన్నాయి, కొన్ని ఇప్పుడు వెదర్ ఫోర్కాస్ట్, వెదర్ అడ్వైజరీస్ మీద వర్క్ చేస్తున్నారు. సో ఒక స్టూడెంట్కి ఏఐ మీద ఇంట్రెస్ట్ ఉంది ఫుల్గా ఏఐ మీద అంటే we are ready to do it.
మీరు inspiring the future generation award ఎందుకు కైవసం చేసుకున్న ఒక వ్యక్తిగా రాబోయే తరానికి ఏం సూచనిస్తారు? అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యవసాయం వైపు you youth అనేది మొగ్గు చూపటం లేదు, అంతగా ఆసక్తి చూపించడం లేదు. వాళ్ళు ఈ వ్యవసాయం వైపు రావడానికి మీరేం చెప్తారు?
సో ఆహారం లేనిది మనం ఎవరం బతకలేం కదా. సో ఎప్పటికైనా జనరేషన్స్ కంటిన్యూ అవ్వాలంటే ఫుడ్ ఉండాలి. సో యూత్కి నేనేం చెప్తాను అంటే మీకు చాలా క్రియేటివిటీ ఉంది, చాలా ఎనర్జీ కూడా ఉంది మీ దగ్గర, చాలా కొత్త కొత్త ఐడియాస్ నేర్చుకొని చిన్న ఒక మనం ఒక ఐడియా వాళ్ళు ఇస్తే వాళ్ళు దాన్ని పెద్దగా చేసేసే అంత శక్తి వాళ్ళకు ఉంది. అది వాళ్ళకి తెలుసో తెలీదో మేము ఈ ట్రైనింగ్ తోటి అది కొంచెం పెంచుతాం అనమాట. వాళ్ళ సెల్ఫ్ లెవెల్ ఎనర్జీ ఎంత ఉంది అనేది, వాళ్ళ పొటెన్షియల్ ఎంత ఉంది అనేది ఈ ట్రైనింగ్ త్రూ మేము ఇస్తామన్నమాట. సో యూత్కి నేను చెప్పేది ఏంటంటే అగ్రికల్చర్ని ఒక బిజినెస్ లాగా చూడండి. పోనీ మీరు ఒక వ్యవసాయము ఒక పాతబడ్డ పద్ధతి, దానికి ఏం లాభాలు లేవు, అన్నీ నష్టాలే అనుకుంటా కాకుండా దాన్ని ఒక బిజినెస్ లాగా చూడండి. దాన్ని ఎలా ఒక బిజినెస్ లాగా చేయొచ్చు. అగ్రికల్చర్తో పాటు న్యూట్రిషన్, వాటర్, క్లైమేట్ చేంజ్ ఇవన్నిటి గురించి ఆలోచించి మీ దగ్గర మీకు చాలా క్రియేటివిటీ ఉంది, చాలా ఎనర్జీ ఉంది, అండ్ మీరు మిమ్మల్నే కాదు దేశాలను కూడా మార్చొచ్చు, ప్రపంచాన్ని కూడా ట్రాన్స్ఫార్మ్ చేసే శక్తి మీ దగ్గర ఉంది. So go for it.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు, ఈ యువత ఏదైతే ఉందో ఓన్లీ ఉద్యోగాల కోసమే కాదు, అలా వ్యవసాయం రంగం వైపు కూడా మొగ్గు చూపాల్సిన అవసరం ఉంది. మీలో ఉన్న ఆలోచనల్ని వ్యవసాయాన్ని పెట్టుబడిగా అలాగే లాభాలను ఆర్జించే విధంగా చేయగలిగితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. అదేవిధంగా ఇప్పుడున్న ఏఐ టెక్నాలజీ కూడా ఇక్రిసాట్లో వ్యవసాయ రంగం వైపు కూడా అడుగులు వేస్తుంది. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే ఇక్కడికి రావచ్చు, నివృత్తి చేసుకోవచ్చు అని కూడా డాక్టర్ ఆ, పద్మజ రావుల స్పష్టం చేస్తూ ఉన్నారు. అలాగే యూత్కి ఒక మంచి మెసేజ్ని అయితే పంపిస్తూ ఉన్నారు. కెమెరామెన్ మోమషతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా ఇక్రిసాట్ నుంచి.